విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. 24, ప్రత్యేకంగా 24 ఏప్రిల్ రోజున కుజుడు కుంభరాశిని వదిలేసి మీనరాశి లోపల ప్రవేశించబోతున్నాడు. కుజుడు అగ్నితత్వ కారకుడు, మీనరాశి జలతత్వ కారకం. కాబట్టి అగ్నితత్వ గ్రహం జలతత్వ స్థానం లోపల అయితే వెళ్ళబోతుంది. అని జలతత్వ రాశి లోపల ముందు నుంచి రాహు ఉండబోతున్నాడు. ఈ రాహుతో పాటు అదే రకంగా కుజుని సంయోగం ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. జ్యోతిష్ శాస్త్ర అనుసారంగా కనుక గమనించినట్లయితే రాహు అలాగే కుజుని సంయోగం దీన్ని అంగారక యోగం అంటే అంటుంటారు. ఈ అంగారక యోగం ప్రత్యేకంగా జాతకం లోపల ఉన్నట్లయితే సంతానం విషయం లోపల ఇది కాస్త ప్రతికూలమైన దుర్యోగం అయితే ఉంది. కాబట్టి ఈ యోగం కొన్ని విషయాల లోపల మంచి పని కూడా చేస్తుంది. ఈ యోగం కొన్ని కొన్నిసార్లు చెడు పనులు కూడా చేయించుతుంటది జాతకునికి. కాబట్టి ఈ స్థితి ఏ భావాల్లో ఎలా ఉందో దాని అనుసారంగా ఫలాఫలాలు వేరే వేరేలా ఉంటుంటాయి. ఇప్పుడు మీ జాతకంలో ఈ కుజరాహు సంయోగం ఉన్నట్లయితే దీని ప్రభావం వేరే ఉంటది. మీ జాతకంలో కుజరాహు సంయోగం కనుక లేకపోయినట్లయితే దీని ప్రభావం వేరే ఉంటది. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ జాతకంలో కుజరాహు సంయోగం ఉందా అది చూసుకోండి. ఇప్పుడు కుజుడు రాహు సంయోగం ఎందుకు దుర్యోగం చెప్పారో ముందు అది తెలుసుకోండి. కుజుడు అగ్నితత్వ కారకుడు, రాహు వాయు కారకుడు. అగ్ని అలాగే వాయు ఒకటే చోటు కనుక కలిసినట్లయితే దాని విస్ఫోటం ఎక్కువ పెరుగుతుంటది, దాని బలం ఎక్కువ పెరుగుద్ది. అని రాహుతో పాటు అగ్ని కలయిక కలవడం వల్ల రాహు దగ్గర అథారిటీ ఎక్కువ పెరుగుద్ది. రాహు మాయకారకుడు, రాహు మోహకారకుడు. రాహు లేనిది ఉన్నట్టు చూపిస్తాడు, రాహు లేనిది ఉన్నట్టు కూడా చూపిస్తాడు, ఉన్నది లేనట్టు కూడా చేయిస్తాడు. ఇది రాహు దగ్గర. కానీ కుజుడు దగ్గర ఏంటంటే కుజుడు దగ్గర బలం చాలా ఎక్కువ ఉంటది.
కుజుడి దగ్గర బలం ఎక్కువ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఈ దుర్యోగానికి శాస్త్రం లోపల ఎందుకు చెడు చెప్పారంటే, మన మనసులో ఎప్పుడైనా చెడు ఉద్దేశం కనుక వచ్చినట్లయితే చెడు కావచ్చు, మంచి కావచ్చు, ఆ ఉద్దేశాన్ని సాధించడానికి, పరిపూర్ణంగా చేయడానికి, అనుకున్న కోరిక నెరవేర్చుకోవడానికి ఆ వ్యక్తి ఎంతవరకైనా వెళ్ళగలుగుతాడు, ఆ వ్యక్తి ఎంతవరకైనా వెళ్ళగలుగుతారు. కాబట్టి ఇలాంటి అంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే, మంచి సంకల్పం ఉంటే పర్వాలేదు, చెడు సంకల్పం కోసం కనుక మీరు ఎంతవరకు కనుక వెళ్ళినట్లయితే దీని ప్రభావం మీ జీవితం పట్లనే ఎక్కువగా నెగటివ్గా ఇంపాక్ట్ పడుతుంది. కాబట్టి ఏంటంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే, చెడు విషయాల గురించి ఎక్కువ ఈ యోగం కనుక ఉన్నట్లయితే కాస్త మిమ్మల్ని నెగటివ్ వైపు తీసుకెళ్తుంది. జాతకంలో కొన్ని మంచి యోగాలు కనుక ఉన్నట్లయితే ఇది మీకు పాజిటివ్ కూడా ఎనర్జీ ఇవ్వగలుగుద్ది. ఈ యోగం గోచరంలో కలగడం వల్ల కొన్ని రాశుల వారికి దీని ప్రభావం నెగటివ్గా ఉండబోతుంది, మరి కొన్ని రాశుల వారికి ఈ యోగం కాస్త పాజిటివ్గా అయితే ఉండబోతుంది. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. కర్క రాశి. కర్క రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే భాగ్యస్థానంలో అంటే 9వ స్థానం లోపల కుజుడు అలాగే రాహు సంయోగం కలగబోతుంది. కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ ప్రభావం కనుక చూసుకున్నట్లయితే చాలా బాగుండబోతుంది, చాలా అద్భుతంగానే చెప్పుకోవచ్చు. ఈ ప్రభావం భాగ్యస్థానంలో ఉండడం వల్ల కర్కాటక రాశి వారికి కుజుడు యోగ కారకుడు అవుతాడు. కర్మాధిపతి అలాగే పంచమాధిపతి ప్రత్యేకంగా 9వ స్థానంలో ఉండడం వల్ల ఇది చాలా చాలా మంచి యోగం. కర్కాటక రాశి వారికి రాబోయే రోజుల్లో ఒంట్లో ఒక ఉత్సాహం పెరగబోతుంది, ఒక కొత్త పని చేయడానికి ఒక ఎనర్జీ అయితే రాబోతుంది. చేయాల్సిన ఏ పనైనా కావచ్చు, రాబోయే రోజుల్లో చాలా సక్రమంగా, చాలా బుద్ధితో, అదే రకంగా తెలివితో మీరు పని తప్పకుండా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు, పూర్తి చేయబోతున్నారు. కాబట్టి కర్కాటక రాశి వారికి దిగులు పడే అవసరం అయితే లేదు. రెండో విషయం ఏంటంటే, ఎవరైతే విద్యార్థులు ఉన్నారో కెరీర్ పైన ప్రత్యేకంగా IT రంగంలో ఉన్న విద్యార్థులు కెరీర్ లోపల చేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. కంప్యూటర్ సైన్స్ ఎవరైతే తీసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఈ సమయం అంటే కెరీర్ గురించి చాలా బాగానే ఉండబోతుంది. అండ్ ఎవరైతే ప్రత్యేకంగా ప్రేమ జీవితంలో ఉన్నారో వాళ్ళ ప్రేమ జీవితం మరీ ముందుకెళ్లే అవకాశాలు అయితే చాలా ఎక్కువ అయితే కనబడుతున్నాయి. చిన్న చిన్న విషయాలకు కాస్త కోపగించుకోవడం, చిన్న చిన్న విషయాలకు కాస్త తొందరపడడం, తప్పులు జరగడం ఇది స్వాభావికం. కానీ ప్రత్యేకంగా ఏంటంటే ముఖ్యంగా ఒక మంచి పని జరగబోతుంది, మీతోటి ఒక మంచి పని జరగబోతుంది. గత కొన్ని రోజుల నుంచి ఏదైతే భయము, ఏదైతే ఆందోళన, ఏదైతే కోపం ఉందో ఆ కోపం, భయం, ఆందోళన, బుద్ధి అంటే మైండ్ సరిగ్గా పని చేయలేకపోవడం ఏదైతే జరిగిందో రాబోయే రోజుల్లో అలా జరగదు. రాబోయే రోజుల్లో కాస్త శక్తి ఉపయోగించి అనుకున్న పని సాధించడానికి అవకాశం ఈ కర్కాటక రాశి వారికి ఎక్కువగా కనబడుతుంది. కుజుని చతుర్థ దృష్టి ద్వాదశ స్థానం పైన ఉండడం వల్ల ఎవరైతే విదేశాల నుంచి సంపాదన పెంచుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి రాబోయే రోజుల్లో విదేశాల నుంచి సంబంధాలు కూడా కుదరబోతున్నాయి. అని విదేశాల నుంచి ప్రత్యేకంగా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి ప్రత్యేకంగా ఒక మిడల్ మనిషితోటి ఆ వ్యాపారం లోపల ముందుకెళ్లే అవకాశం కూడా ఉండబోతుంది. కుజుని సప్తమ దృష్టి తృతీయ స్థానం పైన ఉండడం వల్ల ఒక ఎనర్జీ పెరగబోతుంది, ఒక ప్రయత్నం లోపల బలం సిద్ధి కలగబోతుంది. కాబట్టి మీరు ఏ పని చేసినా ఎలా చేసినా రాబోయే రోజుల్లో మీరు నిశ్చయంతో పాటు చేయబోతున్నారు, మంచినే జరగబోతుంది. కుజుని అష్టమ దృష్టి చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల కాస్త మనసులో ఇతరుల పట్ల ద్వేషం కలిగే అవకాశం కూడా ఉంది. ఆ ద్వేషాన్ని ప్రత్యేకంగా ప్రేమని పరివర్తన చేసుకోండి. ఏదైతే ద్వేషం ఉందో ఆ ద్వేషంతో ప్రేమ పరివర్తన చేసుకోండి. ద్వేషం ఎవరితో పెట్టుకోకండి అని మనసులో ఒక వ్యక్తితో కాంపిటేటివ్ కనుక ఉన్నట్లయితే తప్పకుండా కాంపిటేటివ్ కావాల్సింది. స్పర్ధ ఉన్నట్లయితే స్పర్ధ లోపల గెలిచే కోరికలు ఎక్కువ పెరుగుతుంటుంటాయి. కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ గోచర సమయకాలం ఏదైతుందో చాలా అద్భుతంగా చాలా బాగుండబోతుంది. రెండు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. మీ గురుగారు ఎవరైనా కావచ్చు, వాళ్ళతో పాటు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి మాట్లాడండి. అతి తెలివితేటలు వాళ్ళ ముందు ఎక్కువ ఉపయోగించకండి. రెండోది మీ నాన్నగారు. నాన్నగారితో పాటు మీరు ఎంత జాగ్రత్తగా ఎంత మీరు ప్రశాంతతో మాట్లాడతారో అంత బాగుంటుంది. లేకపోతే నాన్నగారితో సంబంధం కాస్త అంటే తెగిపోయే అవకాశం, చిన్న చిన్న విషయాల లోపల వాళ్ళ సంబంధం అంటే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. కానీ కర్కాటక రాశి వారికి ఈ గోచర సమయకాలం చాలా అద్భుతంగా చాలా బాగుండబోతుంది. ఒంట్లో ఒక ఎనర్జీ, బుద్ధి లోపల ఒక బలం తప్పకుండా పెరగబోతుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసా 5 సార్లు తప్పకుండా చదువుకోవడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటారు. శ్రీమాత్రే నమః.